Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు దేశంలో ఒక చర్చ నడుస్తుంది ఏంటంటే, మొన్న కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రశ్న లేవనెత్తారు, బీజేపీలో మోడీ తర్వాత వారసుడు ఎవరు అంటే అమిత్ షానా లేకపోతే గడ్కరీయా లేకపోతే యోగినా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు బీజేపీలో వారసులు ఎవరనేది వాళ్ళ పార్టీ నిర్ణయించుకుంటుంది. నందు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడున్న లోక్సభ ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయం. ఓడిపోయినాక ఇంకా వారసులు ఎవడు? ఆల్రెడీ నడ్డా గారు ఆల్రెడీ జాతీయ అధ్యక్షుడిగా ఉండనే ఉన్నాడు, ఆయన్నే పార్టీ నడుపుతాడు. మళ్ళీ ఇంక వచ్చిన పార్టీ అధ్యక్షుడు కాడు కదా నరేంద్ర మోడీ గారు. సో ఓడిపోయినాక ఆయన పదవే పోతున్నది. సో వాళ్ళు మళ్ళీ వచ్చేదానికి వారసులు ఎవడని, మళ్ళీ వచ్చే ఐదేళ్లకు మళ్ళీ వారసులు ఎవరు అని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఎవరు వస్తారు ఏంటి అనేది ఇంకా బహు దూరైనా.
అంటే మోడీ రిటైర్ అయితే బీజేపీ పరిస్థితి ఏమిటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మోడీ పరిస్థితి ఏముంటుంది, రిటైర్డ్ గారు 10 ఏళ్ళు ఆయన ప్రధానమంత్రి చేసిండు, ఏం చేయలేదు కాబట్టి దిగిపోయిండు అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే 400 సీట్లు వస్తాయని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు కదా.
అవును.
సో ఇది ఎందుకంటే ఓడిపోయే ముందర ఎవరైనా నాయకులు చాలా బలంగా కనపడతారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు గెలుస్తాడేమో, ఈయనకున్న పాపులారిటీతో గెలుస్తాడేమో అని ఒక డౌట్, కానీ ఎవరు కూడా ఓటేసే పరిస్థితి లేదు. ఆ డౌట్ వ్యక్తం చేయడమే తప్ప ఓటేసే పరిస్థితి లేదు
ఓకే. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 6 గ్యారంటీలు మైలేజ్ ఇచ్చిందని అనుకోవచ్చా?
డెఫినెట్గా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న గ్యారంటీలు ప్రజలను ఆకర్షించే విధంగానే కాకుండా ప్రజల అవసరాలను తీర్చే విధంగా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్యారంటీలు ఇవి ఏదో ఆకర్షణ పథకాలను కొంతమంది ప్రచారం చేసినా అవి ఆకర్షణ కాదు, ప్రజల అవసరాలు తీర్చే పథకాలు అవి. అందుకోసమే దాన్ని ప్రజలు ఇవాళ రాష్ట్రంలో ఇచ్చిన పథకాల గ్యారంటీలు అయినా కానీ ప్రజలు నమ్మేండ్రు, అమలు చేసే పథకాలే అవి. ఇప్పుడు రుణమాఫీ పెట్టారు, రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. మహిళలకు బస్సు ఫ్రీ, ఇప్పుడు మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చిన తర్వాత నిజంగా కూడా వారు ఇది అవసరమే కదా, ట్రాన్స్పోర్టు మహిళలు బయటికి వెళ్ళడానికి తప్పే ఉంది, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేయడం. సో కాబట్టి ఇది అవసరాలను తీర్చే పథకాలు కాబట్టి డెఫినెట్గా ఇది ఇంపాక్టు. ఇప్పుడు కేంద్రం ఇచ్చిన పథకాలు చాలా బాగున్నాయి కాబట్టి ఆ పథకాలు ప్రకటించినందుకనే కదా కొంత గందరగోళ పరిస్థితిలో బీజేపీ పడి మొత్తం ఆ పథకాల మీదనే ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టి.
ఓకే. ఇప్పుడు మోడీ ఎన్నికల అఫిడవిట్లో మోడీకి సొంత ఇల్లు లేదు, కారు లేదు, తన ఆస్తి 3.2 కోట్లు అని చెప్పేసి అఫిడవిట్లో చూపించారు. నిజంగా నమ్మొచ్చు అంటారా?
ఇప్పుడు దేశంలో ఏం జరుగుతుందంటే నరేంద్ర మోడీ గారి ఆస్తుల గురించో, నరేంద్ర మోడీ గారు లేకుంటే ఆయన అఫిడవిట్లో ఏం పెట్టారని ఎవరు ఆలోచిస్తలేరు.
అసలు ఈ దేశానికి 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు ఏం చేశారు అనేది ఒక చర్చ.
ఓకే.
ఒక ప్రధానమంత్రికి అయిన తర్వాత ఆస్తుల గురించి చర్చ రాదు. ఈ దేశంలో ప్రధానమంత్రి ఏ ప్రధానమంత్రి గురించి కూడా ఆస్తుల మీద చర్చ జరుగుతలేదు. ఇప్పుడు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి జవహర్లాల్ నెహ్రూ మొదలు పెడితే నరేంద్ర మోడీ గారి వరకు కూడా ఒక దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత వాళ్ళ ఆస్తుల మీదనో అవినీతి చేయడము ఇది కాదు చర్చ. ప్రధానమంత్రి దేశాన్ని ఎట్లా పాలించాడు, ఏ మేరకు దేశాన్ని అభివృద్ధి చేశాడు అనే దాన్నే ఎన్నికలు జరుగుతాయి ఫైనల్గా. కాకపోతే ఇవాళ నరేంద్ర మోడీ గారు తన దోస్తులకు దోష పెడుతున్నారనే చర్చ మాత్రం జరుగుతుంది. వాళ్ళే ఆయన ప్రధానం చేశారు, వాళ్ళ కోసమే ఆయన పనిచేస్తున్నాడు అనేది చర్చ జరుగుతుంది.
కానీ రిజర్వేషన్ల అంశం బీజేపీకి బూమరాంగా మారే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా దేశవ్యాప్తంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ల అంశం లేవనెత్తిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఇది పెద్ద ఎత్తున చర్చ జరిగింది.
అవును.
ఇది మొత్తం కూడా ఎందుకంటే వాళ్ళకున్న మూల సిద్ధాంతం, వాళ్ళ మూల సిద్ధాంతాన్ని బయటికి తీసుకురావడానికి ఈ 400 సీట్లు అనేది బయటికి తెచ్చారు. 400 సీట్లు వస్తే చట్టసభల్లో అన్నీ మార్చుకోవచ్చు, అన్ని చట్టాలు మార్చుకోవచ్చు, మొత్తం రాజ్యాంగమే మార్చుకోవచ్చు, రాజ్యాంగం మార్చి రిజర్వేషన్లు కూడా ఎత్తేయచ్చు అనేది ఈ 400 సీట్లతో వాళ్ళ ఉన్న నిగుడార్థం ఇదే అని చెప్పి పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ అంశాన్ని లేవనెత్తడం వల్ల వాళ్ళు ఉక్కిరి బిక్కిరై వాళ్ళ ఆర్ఎస్ఎస్ అధినేత కూడా బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో దీని ఇంపాక్ట్ ఎంత ఉందో దీంతోనే మనకు అర్థమవుతుంది.
నిజంగా బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
డెఫినెట్గా వాళ్ళు ఆ రాజ్యాంగం మార్చాల్సిందని వాళ్ళ కేంద్ర మంత్రులు చాలామంది మాట్లాడారు కదా, గతంలో కేసీఆర్ కూడా మాట్లాడారు కదా రాజ్యాంగాన్ని మార్చాలి అని. సో వీళ్ళంతా ఒకటే కదా,
లేకపోతే మనుస్మృతి వచ్చే అవకాశం ఉందా?
వాళ్ళకి ఏ స్మృతి చెప్తారో మనకు తెలియదు. కానీ వాళ్ళ ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతము, వాళ్ళ యొక్క సిద్ధాంతాలను అమలు చేయడానికే రాజ్యాంగాన్ని మార్చాలనేది వాళ్ళ యొక్క ఆలోచన. సో వాళ్ళ సిద్ధాంతం ఏంటి అనేది మన అందరికీ తెలుసు కదా. సో కాబట్టి ఇది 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 ఎట్టి పరిస్థితుల్లో దేశంలో అమలు చేయాలనే ఒక ఆలోచన వాళ్ళకు ఉన్నది, కానీ అది సాధ్యం కావట్లేదు.